ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తుశాస్త్రంలో అసలు వాస్తుపరంగా అందరికీ ఉన్న భయం ఏమిటంటే, vastu అనగానే vastu చూపించుకోవడం అనగానే అన్నీ కూలగొట్టేస్తారు, అన్నీ కూల్చేస్తారు, అది మార్పులు ఇది మార్పులు అనుకుంటారు. ఎక్కడా కూడా శాస్త్రంలో ఈశాన్యంలో బాత్రూమ్ ఉంటే తీయమన్నారు తప్ప మిగతా ఎక్కడ కూడా మనం తీయకుండానే మనం రెమెడీ చేసుకోవచ్చు. అయితే ఇవాళ మనం చెప్పుకునేటువంటి టాపిక్లో ముఖ్యంగా అసలు vastu అంటే ఏమిటి, వాస్తులో ఏ దిశలో ఏముండాలి, ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నాము, ఒక్కొక్క దిశ సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ప్రాబ్లం మనకి వస్తుంది, అసలు దాన్ని మనం చాలా సింపుల్గా వాస్తుపరంగా అసలు మనం దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనం ఒక్కొక్కటిగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఉండే వాళ్ళకి శక్తిహీనంగా ఉంటున్నాము, ఎనర్జీగా లేము అంటే దాని అర్థం ఏమిటంటే దక్షిణాగ్నేయంలో ఎక్కువ బరువులు పెట్టడం జరిగి ఉంటుంది. దక్షిణాగ్నేయం గుర్తుపెట్టుకోండి, దక్షిణాగ్నేయంలో ఎక్కువ బరువులు ఉన్నా కూడా అక్కడ ఇబ్బంది వస్తుంది. అలాగే దక్షిణాగ్నేయంలో బాత్రూమ్ లెటర్న్స్ ఉన్నా ఇబ్బంది వస్తుంది. ఆగ్నేయానికి దక్షిణానికి మధ్య భాగం అండి అది. చాలామంది తెలియక అక్కడ ఓ విపరీతమైనటువంటి బరువులు పెట్టేస్తూ ఉంటారు విపరీతంగా. అది చాలా ప్రమాదం గుర్తుపెట్టుకోండి. దక్షిణాగ్నేయంలో పెట్టడం తెలియక బాత్రూమ్ లెటర్న్స్ కట్టుకుంటూ ఉంటారు. ఎందుకు పెట్టకూడదు అంటారంటే అక్కడ శక్తి దేవతలు ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం గోదాములు అన్నీ పడేస్తున్నాం అనుకోండి, అదంతా ఏమవుతుంది, మట్టి ఈ బూజు పట్టడం చూడం, దాన్ని తాళం వేసి వదిలేస్తాం. శక్తిని లాక్ చేసాం మనం అక్కడ. కాబట్టి దక్షిణాగ్నేయం శాస్త్రంలో మనకి అక్కడ శక్తి దేవతలు ఉంటారు కాబట్టి దక్షిణాగ్నేయ మృదయే ఆద్యగేహ ప్రశస్తయేత్ అనేటువంటి శ్లోకం ఉందంటే నెయ్యి బాటిల్ అక్కడ పెట్టమని చెప్పారు శాస్త్రంలో. కాబట్టి నెయ్యి బాటిల్ కనుక అక్కడ పెట్టినట్లయితే ఖచ్చితంగా అక్కడ ఆ శక్తి దేవతలకి మనము ఆజ్యం అంటే నెయ్యిని ఎప్పుడైతే సమర్పిస్తామో దేవత మనం అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఎవరికైనా వాళ్ళకి శక్తి సరిపోవట్లేదంటే దాని అర్థం ఏమిటి అంటే వాళ్ళకి ఎక్కడో ఇమ్యూనిటీ తగ్గింది జాతకచక్రరీత్యా. కాబట్టి పంచమంకి నెగేటింగ్ ఫలితాలు అంటే చతుర్థ భావ ఫలితాలు వస్తున్నప్పుడు, చిన్నప్పుడు వస్తే పర్లేదు, చిన్నప్పుడు చదువు మీదకి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ పంచమం పాడై చతుర్థ భావ ఫలితాలు వస్తున్నప్పుడు వాళ్ళలో ఇమ్యూనిటీ తగ్గడము, అనారోగ్యంగా ఉండడము. పూర్తిగా అనారోగ్యం అంటే ఇంట్లో దక్షిణాగ్నేయంతో పాటు ఉత్తర ఈశాన్యం పాడవుతుంది, వాయువ్యం కూడా పాడవుతుంది. అప్పుడు అనారోగ్య పాలు కూడా అవుతారు వాళ్ళు. ఇదేంటంటే కేవలం ఎనర్జీ తగ్గడం. అబ్బాయి ఎక్కువసేపు పని చేయలేకపోతున్నానండి, అలసిపోతున్నానండి అంటూ ఉంటారు. దానికి కారణం ఏమిటి అంటే ఇది ముఖ్యమైనటువంటి కారణం గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ జన్మజాతకంలో లగ్నం బలంగా లేకపోయినా, బలహీనంగా ఏర్పడినా అప్పుడు వాళ్ళకి శక్తి తగ్గుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? మీ లగ్నాధిపతి ఎవరు, లగ్నాధిపతి ఉండేటువంటి రాస్యాధిపతి ఎవరు, మీకు ఏ మహాదశలు నడుస్తున్నాయి, లగ్నాన్ని పాడు చేసే మహాదశలు ఏమైనా నడుస్తున్నాయి, 12వ అధిపతి మహాదశలు నడుస్తున్నాయి, అప్పుడు లగ్నం పాడవుతుంది. అలా 12వ అధిపతి మహాదశలు నడిచేటప్పుడు వాళ్ళు విదేశాల్లో ఉన్నారనుకోండి, అప్పుడే ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏదైనా ఒక ఉపాసన తీసుకొని నిత్యము దేవతారాధన ఉదయం సాయంత్రం చేయగలిగితే లగ్నం బలపడుతుంది. తద్వారా ఒక మంత్రం ఎవరైనా గురువుల దగ్గర ఒక మంత్రం తీసుకొని చేయడము, లేదా పంచమం అంటే మంత్రంగా చెప్తూ ఉంటారు, లేదా కొన్ని కొన్నిసార్లు మీకు ఆహ్లాదం కలిగించేటువంటి సాంగ్స్ వినడము, ఇవి చేసినా కూడా, లేదు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివినా, ఇంకా తీవ్రంగా ఉందండి నాకు శక్తి తగ్గిపోతుంది అనుకునేవారు రోజుకి 7 సార్లు హనుమాన్ చాలీసా చదివినా ఖచ్చితంగా మీకు బాగుంటుంది. చాలామందికి vastu విషయంలో కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏంటో కూడా నేను మీకు క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఏమిటది అంటే, ఒకటి, ఇన్ని గడపలు దాటితే vastu పనిచేయదు, ఇది ఎక్కడా లేదండి. అలా పనిచేయకపోతే మన సిటీలో మీరు గమనించండి, మన సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, పలానా ఇంట్లో ఉన్నప్పుడు నాకు చాలా బాగుండేదండి, ఆ ఇల్లు మారిపోగానే చాలా తలకాయ నొప్పి అయిపోయింది అంటారు. లేదా కొన్ని ఇళ్ళల్లో బాగోలేనప్పుడు ఇల్లు మారగానే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే అర్థం ఏమిటి? అక్కడ ఇంటి యొక్క ప్రభావం ఉంది. Point number 1. రెండవది మీరు గమనించండి, ఏదైనా ఒక కట్టడం ప్రారంభించిన తర్వాత కొన్ని ఇబ్బందులు రావడం లేకపోతే కలిసి రావడం జరుగుతుంది. చాలామంది ఉత్తరం వైపు హైట్ కడతారు తెలియక, అలాంటివి చేయకూడదు. లేదా స్థలం ఉంటే ఉత్తరం వైపు కట్టేసి దక్షిణాన్ని వదిలేస్తుంటారు, లేదా తూర్పు వైపు కట్టేసి పడమరను వదిలేస్తుంటారు. అది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఈ తప్పిదాలు చేయకూడదు. తూర్పు ఎక్కువ వదిలి పడమరలోకి కట్టుకోవడం, లేకపోతే ఉత్తరం ఎక్కువ వదిలి దక్షిణంలో కట్టుకోవడం చేయాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమందికి సందేహం ఏంటంటే, ఏమండి ఇప్పుడు అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నాము, అపార్ట్మెంట్స్లో కొనుక్కుంటున్నాము, అపార్ట్మెంట్ ఆయపరంగా కడుతున్నారు లేదు, మరి ఆయం కట్టాలి కదా. ఇక్కడ ఆయం కట్టాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయం పరంగానే గృహం కట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఉండేటువంటి మనకి ఈ సిటీ కల్చర్లో ఆయం లేనప్పుడు అపార్ట్మెంట్ కొనేటప్పుడు కనీసం లోపల ద్వారం యొక్క పదం కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఇంట్లో వస్తువులు ఎక్కడెక్కడ ఏం పెట్టుకుంటున్నాము, ఏ వైపు ఏ రంగు, ఎందుకంటే రంగు కూడా చాలా ప్రధానం గుర్తుపెట్టుకోండి. ఏ రంగు ఎక్కడ వేసుకుంటున్నాము, ఎక్కడ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నాము కూడా చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం. వాటి గురించి నేను మీకు వివరంగా 1 by 1 ఒక్కొక్క వీడియోలో నేను మీకు చెప్తూ ఉంటాను. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ గృహ సంబంధించినటువంటి అంశంలో కొంతమంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, ఏమండి ఎవరెవరు ఎటువైపు ఉండాలి, పెద్దవాళ్ళు ఇటు ఉండాలి, చిన్నవాళ్ళు ఇటు ఉండాలి అంటుంటారు కదా. అంటే ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు, ఇప్పుడు ఒక స్థలం ఉంది, 4 భాగాలు చేశారు నలుగురు అన్నదమ్ములు, కానీ 4 భాగాలు చేసినప్పుడు పెద్దవాళ్ళు ఫస్ట్ నైరుతి వైపు ఉండాలి, అందరికంటే చిన్నవాళ్ళు ఈశాన్యం వైపు ఉండొచ్చు. దాని తర్వాత ఒక నలుగురు అన్నదమ్ములు అనుకుంటే ఇద్దరే అనుకోండి, ఒకరు సౌత్కో నార్త్ వెస్ట్కో ఉండి ఇంకొకరు ఈస్ట్కి కానీ నార్త్కి కానీ ఉండొచ్చు. ఆ రెండు స్థలాలు చేశారనుకుంటే, మూడు అనుకుంటే అట్లా ఆ రకంగా. అంటే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా సౌత్ నుంచి స్టార్ట్ అయ్యి సౌత్ మధ్యలోని దాని తర్వాత నార్త్లోకి, లేదా ఇలా ఉంది స్థలం అంటే పడమర, దాని తర్వాత ఈస్ట్లోకి చిన్న వాళ్ళు రావాలి. అదే లెక్కపరంగా గృహంలో కూడా మనకి 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు కట్టుకుంటారు. పైన పెద్దవాళ్ళు ఉండాలి, దాని తర్వాత వాళ్ళకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకంటే చిన్నవాళ్ళు, వాళ్ళకంటే చిన్నవాళ్ళు. ఈ క్రమంలో ఒక్కొక్కసారి కొంతమంది బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, తల్లిదండ్రులు. అలాంటప్పుడు కొంతమంది ఏం చేస్తుంటే, అయ్యో వాళ్ళు చాలా ఏజ్డ్ కదండి, వాళ్ళని పైన ఎలా పెడతాం అన్నప్పుడు వాళ్ళని కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పైకి కిందకి తిరగలేరు, అలాంటప్పుడు కిందనే ఉంచవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశం. రఫ్గా ఎప్పుడూ వాస్తుని పరిశీలించకూడదు. ఖచ్చితంగా నార్త్ డిగ్రీస్ చూసి ప్లానింగ్ ఈ రకంగా గ్రాఫ్ పేపర్ మీద ప్లానింగ్ వేసుకొని, నేను చాలా వీడియోలో చెప్పాను, A to Z vastu అని చెప్పి కొడితే వస్తుంది. అంటే ఇంట్లో ప్రతిదీ ఎలా చూడాలో నేను మీకు పంపించాను, యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఈ రకంగా ప్లానింగ్ వేసుకొని శక్తి చక్రాన్ని అప్లై చేసుకొని ఎక్కడ ఏ దేవతా స్వరూపం ఉంది, ఎక్కడ ఏ వస్తువు పెట్టుకోవాలి, ఎక్కడ ఎటువంటి రంగులు వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్పాను. ఆ రకంగా మీరు పాటించండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ పైనుంచి కిందకి ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా ఎవరెవరు ఎక్కడ ఉండాలనేది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, చాలామందికి తెలియక ఓనర్స్ కింద ఉంటారు, టెనెంట్స్కి పైన ఇస్తారు. అలా ఎప్పుడూ చేయకండి. ఓనర్స్ ఎప్పుడు పైన ఉండాలి, టెనెంట్స్ కింద ఉండాలి. అదేవిధంగా కొంతమంది తెలియక వాచ్మెన్ రూమ్స్ వాయువ్యంలో కడుతుంటారు, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ రూమ్స్ అస్సలు వాయువ్యంలో కట్టకూడదు. మీ వాచ్మెన్ రూము మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఆగ్నేయంలో రూమ్ ఉండాలి, ఆగ్నేయంలో ఉండాలి. అప్పుడు మీకు సపోర్టింగ్ అవుద్ది, ఎందుకంటే యజమాని నైరుతిలో ఉంటారు కాబట్టి సపోర్టింగ్ జోన్ అవుతుంది. ఈ రకంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కిందని వాచ్మెన్కో లేకపోతే డ్రైవర్స్కో లేకపోతే సెక్యూరిటీ వాళ్ళకో రూమ్స్ కట్టినప్పుడు అక్కడ బాత్రూమ్స్ కట్టే విషయంలో కూడా కొంతమంది తప్పుడు డెసిషన్స్ తీసుకుంటుంటారు. ఆ స్థలం మొత్తం కొలిచి అక్కడ బాత్రూమ్ పాయింట్ ఎక్కడ పెట్టాలో దాని పరంగా పెట్టుకోవాలి. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే బాగుంటుంది. మరొక్కటి ఆఖరిగా చెప్తున్నాను, ఇంట్లో ఉండట్లేదండి, ఇంట్లో మరి దీపారాధన చేయలేదు అంటే అది చాలా దోషం. ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేస్తుండాలి. శ్రీమాత్రే నమః.